Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు మరియు అడ్వెంట్ కాలపు శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము ప్రవక్త అయిన యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనము. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే పరలోకము నుండి దిగిరాబోయే యేసు ప్రభువు ఆశ్చర్యమైన ఆలోచన శక్తి గలవాడని ప్రవక్త అయిన యెషయా తెలియజేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తా ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, చదవబడిన వాక్య భాగం నుంచి ఆలోచనకర్త అనే వాక్యమును మనము గమనించినట్లయితే నీవు పలు సమయముల యందు మనుషుల యొక్క ఆలోచనలు అనుసరించి నీవు నష్టపోయి ఉండవచ్చు, మోసపోయి ఉండవచ్చు. నష్టపోయి మోసపోయిన సమయంలో ఎట్టి మార్గమునందు వెళ్ళాలో తెలియక నీవు అంగలార్చుచున్నట్లయితే గనక నీవు బాధపడవద్దని దేవుడి వాక్యము ద్వారా నీకు తెలియజేస్తా ఉన్నాడు. నీవు బాధపడక ప్రతి విషయంలోనూ నీకు మంచి ఆలోచన చెప్పగల సర్వజ్ఞాని అయిన యేసు ప్రభువుని నీవు ఆశ్రయించినట్లయితే గనక ఆయన తన వాక్యము ద్వారా, తన సేవకుల ద్వారా నీకు మంచి ఆలోచన అనుగ్రహించి నిన్ను ముందుకు నడిపిస్తానని నీ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, ఆలోచనకర్త అయిన దేవుడు చేయు కార్యములు ఏవి అని మనం ఆలోచన చేసినప్పుడు మొదటిగా మనం ఆలోచిస్తే కనుక యేసు ఆలోచన ఏమై ఉన్నదంటే కానా వివాహములో ఉన్న అవసరతను తీర్చాలని ఆయన ఆలోచన కలిగి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అక్కడ ఉన్న అవసరత ఏదైతే ఉన్నదో, అక్కరత ఏదైతే ఉన్నదో దానిని బట్టి దేవుడు ఆలోచనలో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అక్కడున్న వారికి చెప్తా ఉన్నాడు, బాణల అంచుల మట్టుకు మీరు నీళ్లను నింపుడని చెప్పినప్పుడు దేవుని యొక్క మాట చొప్పున వారు అంచుల మట్టుకు వారు నీళ్లను నింపినప్పుడు దేవుడు ఆ నీటిని ద్రాక్షారసముగా మార్చి ఆ వివాహములో ఉన్న అవసరతను, ఆ యొక్క అక్కరతను, ఆ యొక్క లోటును దేవుడు పూడ్చినట్లుగా, అవసరతను తీర్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఈ దినాన్ని నీవు కూడా దేవుని యొక్క మాట చొప్పున నీవు చేసినప్పుడు, దేవుని యొక్క మాటకి నీవు లోబడినప్పుడు దేవుడు నీ జీవితంలో ఉన్న అవసరత ఏమున్నదో, అక్కరత ఏమున్నదో, లోటు ఏమున్నదో దానిని తీర్చి నీ అవసరతను తీర్చాలని దే యేసు ప్రభు వారి దినాన్న ఒక ఆలోచన నీ విషయంలో కలిగి ఉన్నారు. నీవేం చేయాలంటే ఆయనను ఆశ్రయించాలి. ఆయన యొక్క మాట చొప్పున నీవు చేసేదానివిగా ఉండాలి. రెండవదిగా ఆలోచన చేసినట్లయితే యేసు ఆలోచన ఏమైనదంటే పేతురునకు విస్తారమైన సమృద్ధినివ్వాలని దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. రాత్రంతయు శ్రమపడ్డాడు, రాత్రంతయు ప్రయాసపడినా కూడా ఒక్క చేపను కూడా పేతురు పట్టనప్పుడు దేవుని యొక్క మాట చొప్పున లోతునకు నీ పడవను దించి యేసు ప్రభు వారు చెప్పిన ఆయన వల విసరగానే ఏమైందంటే విస్తారమైన చేపలు పడినట్లుగా, వల పిగిలిపోవునంతగా దేవుడు విస్తారమైన చేపలను ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. దేవుని యొక్క మాటకు ఎప్పుడైతే లోబడి పేతురు నీ మాట చొప్పున చేయుచున్నానని ఆయన మాటకు లోబడి ఆయన మాట చొప్పున వల విసరగానే విస్తారమైన సమృద్ధిని పేతురికి ఇచ్చినట్లుగా చూస్తూ ఉన్నాము. ఇది నాన్న నీవు కూడా నీ సొంత ఆలోచనలతో నీ సొంత తెలివితో నీవు ముందుకు పోవుట కాదు, కానీ దేవుని యొక్క ఆలోచన చిత్తము ఏమై ఉన్నదో ఆయన ఆలోచన చొప్పున ఆయన మాట చొప్పున చెప్ చేసినప్పుడు నీ కుటుంబంలో ఉన్న ఆ యొక్క లోటును దేవుడు తీసివేసి సమృద్ధిని దయచేస్తానని, నీ జీవితంలో ఏదైతే లోటు ఉన్నదో ఆ లోటును తీర్చి సమృద్ధిని దయచేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మూడవదిగా యేసు ఏ ఆలోచన కలిగి ఉన్నాడంటే లాజరుకు జీవము దయచేయాలన్న ఆలోచన ఆయన కలిగి ఉన్నాడు. నా మాట చొప్పున చేయండి, ఈ రాయిని తొలగించండి అని చెప్పినప్పుడు మార్త ఏమంటుందంటే, ప్రభువా చనిపోయి మూడు దినములైనది, వాసన వస్తుంది ప్రభువా అని చెప్పినప్పుడు నీవు విశ్వసించినట్లయితే కార్యము చూస్తావని దేవుడు యొక్క వాక్యము ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులరా, దేవుని యొక్క మాట చొప్పున ఆ యొక్క రాయిని తొలగించినప్పుడు లాజరు బయటికి రానగానే లాజరు ప్రేత వస్త్రములతో బయటికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. దేవుని యొక్క మాట చొప్పున అక్కడున్న ప్రజలు చేసినప్పుడు లాజరు ఏ విధంగా అయితే జీవాన్ని పొందుకున్నాడో, ఇది నాన్న నీవు కూడా చచ్చిన స్థితిలో నీవు ఉన్నట్లయితే గనక, విశ్వాసంలో నీవు వెనకబడిపోయి చచ్చిపోయిన స్థితిలో నీవు ఉన్నట్లే గనక, నీ విశ్వాసము నీ నీతి మురికి గుడ్డ వలె కనబడినప్పుడు దేవుని యొక్క మాటకు నీవు లోబడాలి. ఆయన మాట యందు నీవు విశ్వాసం ఉంచాలి. నీ సేవకులు చెప్పుచున్న వాక్యముల యందు నీవు విశ్వాసం ఉంచినట్లయితే గనక, ఆయనను ఆశ్రయించినట్లయితే గనక, లాజరుకి ఏ విధముగా అయితే జీవాన్ని ఇచ్చాడో నీకు నిత్య జీవాన్ని ఇస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఆలోచనకర్త అయిన దేవుడు మన జీవితాల్లో కలిగి ఉన్న ఆలోచనలను ఆయన యొక్క చిత్తానికి మనము లోబడి ఆయన ఆలోచన ఏమై ఉన్నదో తెలుసుకుని మనముకు దానికి లోబడి జీవించినప్పుడు ఆయన మన ఎడల గొప్ప కార్యములు చేస్తానని, నీ అవసరతలు తీరుస్తానని, నీకు సమృద్ధిని దయచేస్తానని, నిత్య జీవాన్ని ఇస్తానని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. సర్వజ్ఞాని అయిన యేసు ప్రభుని నీవు ఆలో ఆశ్రయించి బాధపడకుండా ప్రతి విషయంలో కూడా ఆయన తన వాక్యము ద్వారా సేవకుల ద్వారా నీకు మంచి ఆలోచన అనుగ్రహించి నిన్ను ముందుకు నడిపిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే నీవు దేవుని యొక్క వాక్యానికి లోబడి జీవిస్తావో అప్పుడు నీ ఎడల గొప్ప కార్యాలు జరుగుతాయని ఈ యొక్క వాక్యము ద్వారా తెలియజేస్తా ఉన్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము. నీవు మా ఎడల కలిగిన ఆలోచనలు ఏవైనా మేము తెలుసుకుని వాటికి లోబడి జీవించే జీవితాలు, ఎందులో భయభక్తులు కలిగి జీవించే జీవితాలు సహాయము దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.